నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుని మరి ప్రాముఖ్యంగా మరి రాత్రి మనం ఎక్కువగా ప్రార్థన చేద్దాం. అనేకమైనటువంటి విషయాలు, అనేకమైనటువంటి అవసరతలు మన ముందున్నాయి కాబట్టి మరి వాటన్నిటి కొరకు కూడా మరి మనం ప్రార్థన చేద్దాము. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము అపోస్తుల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనం నుంచి చదువుదామండి. సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుటయందు ఆతురత గలవాడై యేసే క్రీస్తని యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను.
యేసే క్రీస్తని యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను.
కాబట్టి ఈ యొక్క విషయాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నప్పుడు మరి మనం కూడా మరి వెళ్ళబోయేటటువంటి యొక్క సువార్త క్యాంపును గురించి మరి మనం ఆలోచన చేస్తున్నాం. ఈ యొక్క శనివారం రాత్రులు తప్పనిసరిగా మరి అది ప్రాముఖ్యమైన అంశంగా ప్రియులారా మరి మనం ప్రార్థన చేస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ కూడా మనం చూసినప్పుడు ఈ యొక్క శీల లేదనుకుంటే తిమోతి మాసిదోనియా నుండి వచ్చి ఆయన బోధిస్తున్నప్పుడు ఏం బోధిస్తున్నారంటే యేసే క్రీస్తని యూదులకు బోధిస్తూ ఉన్నారు.
బోధి బోధిస్తున్న
కాబట్టి ప్రియులారా మరి యొక్క అంత్య దినాల్లో మరి మనం చూస్తూ ఉన్నప్పుడు అనేక మంది యొక్క సువార్తను వ్యర్థమైనటువంటి మాటలు పలికి రోడ్ల మీద కానీ లేదనుకుంటే యొక్క సోషల్ మీడియాలో కానీ అనవసరమైనటువంటి యొక్క విషయాలన్నీ కూడా చర్చించి ఏం చేశారంటే ప్రియులారా అన్యులకి లేనటువంటి ఒక కోపాన్ని రప్పించి దేవుని యొక్క సువార్తకు వాళ్ళని ఏం చేశారంటే ఆటంకపరిచినటువంటి వారుగా ఉన్నారు.
ఉన్నారు.
ఇక్కడ మనం చూసినప్పుడు వీళ్ళు ఏం చెప్పారంటే ఒకటే మాట చెప్పారు అంతే. ఏమని చెప్తున్నారు? ఏమని చెప్తున్నారండి? యేసే క్రీస్తని యూదులకు దృఢముగా సాక్ష్యం ఇస్తున్నారు అంతే.
క్రీస్తని యూదులు దృఢంగా సాక్ష్యమిచ్చెను సాక్ష్యమిచ్చుచుండెను.
ఒకే ఒక మాట, యేసే ప్రభు, యేసు ప్రభు అని అన్నారు తప్ప అది కాని వాళ్ళందరూ కూడా దేవుళ్ళు కాదని అక్కడ వాళ్ళు ఏ రకమైనటువంటి విధానం కూడా చెప్పలేదు. అయితే వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని మీ నాశనముకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి.
అగుదురు.
అయితే అక్కడ కూడా మరి ఎదురాడేటటువంటి వాళ్ళు, లేదనుకుంటే రకరకాలైనటువంటి గొడవలు చేసేటటువంటి వాళ్ళు, లేదంటే తర్కాలు చెప్పేటటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. అయితే ప్రియులారా మరి అక్కడ ఏం చేశారంటే మీ నాశనానికి మీరే ఉత్తరవాదులు. కాబట్టి మనం కూడా వెళ్ళేటటువంటి ప్రదేశాల్లో ఎదురాడే వాళ్ళు ఉంటారు, దూషించే వారు ఉంటారు, విననటువంటి వారు ఉంటారు. అయితే అక్కడ నుండి వెళ్ళి దేవుని యందు భక్తి గల తీతియు యూస్తను ఒకని ఇంటికి వచ్చాను. అతని ఇల్లు సమాజ మందిరమును ఆనుకొని ఉండేను. అక్కడ వచ్చిన తర్వాత అప్పుడు ఎనిమిది తొమ్మిదవ వచనం చూడండి. రాత్రి వేళ దర్శనమందు ప్రభువు చెప్తున్నారు, దర్శనం వచ్చింది దీనికి ఏంటది, నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు, ఈ పట్టణంలో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య దేవుని వాక్యం బోధించుచు
మౌనంగా ఉండకము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. ఈ పట్టణంలో నాకు బహుజనం చెప్పగా
ఒక సంవత్సరము మీద ఆరు నెలలు అక్కడ నివసించెను.
ఒక సంవత్సరం మీద ఆరు నెలలు అక్కడ నివసించాను. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క ఐదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు మరి మనం ధ్యానం చేసుకుంటా ఉన్నప్పుడు ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ప్రియులారా, మరి ఆ రోజు పౌలుతో దర్శనంలో మాట్లాడినటువంటి దేవుడు ఈ యొక్క క్యాంపుకి వెళ్ళేటటువంటి వారందరితోటి కూడా మరి దేవుని యొక్క ఆ వాక్కు అట్టి రీతిగా మరి మనందరినీ కూడా ధైర్యపరచాలని మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఎందుకంటే ప్రియులారా, అనేక భయంకరమైనటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం. అనేకమైనటువంటి క్రైస్తవులను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు లోకంలో చూస్తూ ఉన్నాం. అయితే ఇంతవరకు మనం ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటంటే చిన్న చిన్నగా సమస్యలు ఎదుర్కొన్నాం. కానీ అయితే ప్రార్థించిన రీతిగా ప్రతిసారి కూడా దేవుడు ఏం చేశాడంటే ఎదురాడేటటువంటి వారి దగ్గర మనం ఎలా ఉండాలో సమయోచితమైన జ్ఞానమునిచ్చి చక్కగా ఎన్ని సంవత్సరాలు దేవుడు ఏం చేశాడు నడిపించుకుంటా వచ్చాడు. అయితే ప్రియులారా, ఇక్కడ పౌలుతో చెప్తున్నాడు, నువ్వు భయపడకుండా మాట్లాడు, భయపడకుండా మాట్లాడు.
మాటలు
కాబట్టి ఎవరితోటి అయినప్పటికీ కూడా మనం ఏం చేయవలసినటువంటి వారం ఏంటంటే చక్కగా మరి యొక్క దేవుని యొక్క మాటలు మాట్లాడి మౌనంగా ఉండకుండా, ఎవడైనా ఎదిరించినా కూడా మౌనంగా ఉండొద్దు. ఎందుకంటే దేవుడు పౌలుకు తోడై ఉన్నటువంటి దేవుడు మనకు కూడా తోడై ఉంటాడు.
తోడై ఉన్నాడు.
కాబట్టి ఎవడైనా మీకు హాని చేయాలనుకుంటే వాడు నీ మీదకి రాడు అని అన్నాడు. ఎందుకు రాడు అన్నాడంటే ప్రియులారా, మరి దానియేలు జీవితంలో కూడా దానియేలుకి ఎంతో హాని, అది హాని కూడా కాదు, అతని ప్రాణాన్నే తీయాలని ప్రియులారా సింహాలనే పెట్టినప్పుడు సింహాలు కూడా మౌనంగానే ఉండిపోయాయి. కాబట్టి గర్జించే సింహాలు కూడా నీ మీదకి రావు అనేటటువంటిది దానియేలుకి దేవుడిచ్చిన వాగ్దానం. ఇక్కడ పౌలుతో అక్కడ ఆత్మ మాట్లాడుతున్నటువంటి దర్శనంలో ప్రభు మాట్లాడుతున్నటువంటి ఒక మాట ఏంటంటే ప్రియులారా, ఎవడో కూడా నీ మీదకి రాడు. వస్తే ఏదో తరికెళ్తాడు, అవసరమైతే ఏదైనా ఒక అనుకున్నటువంటి మాటలో తిడతాడు, అంతవరకే తప్ప. కానీ ఇంకా ఈ వాగ్దానం మన యొక్క జీసస్ గాస్పల్ టీమ్ ఎడల వెళ్ళబోయేటటువంటి ఆ యొక్క క్యాంపు ఎడల ప్రియులారా ఈ యొక్క వాగ్దానం నెరవేర్చబడాలని మనం ఏం చేయాలంటే రాత్రి ప్రార్థన చేయాలి, ఎవడో రాకుండా. తర్వాత ఈ పట్టణంలో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పినప్పుడు వాడు ఆయన ఏం చేశారంట, దేవుని వాక్యాన్ని బోధించి ఎంతకాలం, సంవత్సరంన్నర,
వారి మధ్య దేవుని వాక్యం బోధించుచు
సంవత్సరంన్నర,
ఒక సంవత్సరం మీద ఆరు నెలలు.
సంవత్సరం మీద ఆరు నెలలు, అంటే సంవత్సరంన్నర పాటు ప్రియులారా అక్కడ ఏం చేశారంటే దేవుని యొక్క వాక్యాన్ని బోధించినటువంటి వాడుగా ఉన్నాడు.
ఆరు నెలలు బోధించు
కాబట్టి ప్రియులారా, మరి అటు రీతిగా మరి మనం కూడా అటు రీతిగా మరి మనం కూడా దేవుని యొక్క సువార్తకు వెళ్తూ ఉన్నప్పుడు దేని గురించి కూడా మరి మనము భయపడవలసిన అవసరం ఏమి కూడా లేదు. ఎందుకంటే సమస్తాన్ని జరిగించే దేవుడు ఒక ఆయన మనకి ఉన్నాడు.
ఉన్నాడు.
కాబట్టి మనం చేయవలసిన ప్రార్థన ఏంటంటే ఆ యొక్క ఇశ్రాయేలు జనాంగాన్ని ఏ విధంగా మీరు రాత్రిగా రాత్రికి ఏదంటే రాత్రి అగ్నిస్తంభం వలె, పగలు మేఘస్తంభం
పగలు మేఘన స్తంభం.
మేఘ స్తంభం వలె.
వలె మరి ఏ విధంగా నడిపించావో వెళ్ళబోయేటటువంటి టీంలో ప్రతి ఒక్క క్యాంపుని కూడా మరి అటు రీతిగా నడిపించమని మనం ఏం చేయాలంటే రాత్రి ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాము. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్.